ఒకవైపు AI, మరోవైపు ట్రంప్ పిడుగు. IT ఉద్యోగులకు గడ్డు కాలం అని చెప్పొచ్చు. ఒకప్పుడైతే నిజంగా చెప్పాలంటే ఈ సాఫ్ట్వేర్ రంగం అనేది అయితే విద్యార్థుల పాలిట అయింది ఒక వరం, ఒక పెద్ద గొప్పతనంగా భావించేవాళ్ళు. ఎప్పుడైనా సరే వాళ్ళ యొక్క సాఫ్ట్వేర్ రంగంలో ఐఐటి రంగంలో బాగా నిష్ణాతులైన తర్వాత అమెరికాకి వెళ్ళి చాలా లగ్జరీ ఉద్యోగం సంపాదించుకొని లక్షలు లక్షలు సంపాదించుకొని ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని యువత ఎక్కువగా ఈ యొక్క సాఫ్ట్వేర్ రంగాన్ని ఎంచుకోవడం అనేది కొన్ని 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు జరుగుతుంది. మొత్తానికైతే కొత్తగా వెళ్ళే వాళ్ళకైతే మాత్రం అమెరికా మాత్రం చాలా భయంకరంగా మొత్తం సుంకాలు విధించడం జరిగింది. నిజంగా అది కట్టుకోవడానికే వాళ్ళ దగ్గర ఉన్న మొత్తం ఉన్నాయని అమ్ముకునే పరిస్థితి మాత్రం ట్రంప్ అయితే ఒక పిడిగే, ఒక బాంబే వేసిండు. దానికి సంబంధించిన వార్త సుమారుగా ఒక 3-4 రోజుల నుంచి చాలా చాలా ప్రభావవంతంగా రావడం అనేది జరుగుతుంది. దానికి సంబంధించిన వార్త ఏంటంటే, రాష్ట్రంలో ఏటా కాలేజీల నుంచి వస్తున్న లక్షల మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్, వీరిలో సగం మంది ఇతర దేశాల్లో, అది అమెరికాలో పనిచేసేందుకు మొగ్గు. AI రాకతో ఇప్పటికే ఉద్యోగాల్లో కోతలు పెడుతున్న IT కంపెనీలు. తాజాగా HB వీసాలపై $1,00,000 ఫీజుతో డాలర్ డ్రీమ్స్ ఆవిరి. అంటే అమెరికా పోయే కలనే ఈ యొక్క మొత్తం ఈ $1,00,000 పెంచిండు ట్రంప్. దాంతో వాళ్ళ జీవితం కాదు, అసలు అమెరికా పోయేది కూడా ఒక డ్రీమ్ అనేది కూడా మొత్తం ఆవిరైపోయింది, ఎండిపోయిందట. ఆ పరిస్థితి మొత్తానికైతే ట్రంప్ మాత్రం ముఖ్యంగా భారతీయులను దృష్టిలో పెట్టుకొని మాత్రమే పని చేసిండని చెప్పుకోవచ్చు. 70% మంది ఇండియన్సే అమెరికాలో సెటిల్ అయ్యారు. ఆ విషయం మనకు ముందు నుంచి కూడా తెలిసే అవకాశం తెలుసు, అది పెద్ద అవకాశం ఏముంది కానీ తెలిసిన విషయమే అది. పట్టుమని 25 ఏండ్ల నిండకముందే ఆ 1,00,000 ప్యాకేజీల కొలువు, అవకాశం వస్తే అమెరికాలో ఉద్యోగం, డాలర్లతో సంపాదన, అది కుదరకపోతే హైదరాబాద్లోనే బెంగళూరులోనే ఆరంకెల జీవితం, చీకు చింతాలేని జీవితం, ఇదంతా IT రంగానికి సంబంధించిన గతం. ఇప్పుడు ఈ రంగం గడ్డు కాలాన్ని ఎదుర్కొంటున్నది. ఒకవైపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ఉద్యోగాల్లో కోత పడుతుంటే, మరోవైపు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు IT ఉద్యోగులకు భయపెడుతున్నాయి. ఆ వైపు వెళ్ళాలనుకునే వాళ్ళు ఆశలు ఆవిరవుతున్నాయి. అమెరికా ఉద్యోగులు కీలకమైన HB visa ఫీజులు ఇటీవల ట్రంప్ సర్కార్ భారీగా పెంచడంతో డాలర్ డ్రీంపై పిడుగులు పడినట్లు, దీనికి తోడు IT ఎగుమతులపైన టారిఫ్లు పెంచుతూనే వార్తలు మరింత కుదిపేస్తున్నాయి.
ఏటా లక్షల మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్, అంటే లక్షల మంది ఇంజనీరింగ్స్ గ్రాడ్యుయేట్స్ మన భారతదేశం నుంచే వెళ్తున్నారు. పరిస్థితి ఏమైంది ఇప్పుడు అంతా చూసాం. హెచ్బి వీసా ఫీజు కూడా ట్రంప్ విపరీతంగా పెంచేశాడు. వాస్తవానికి సామాన్యుడు అమెరికా పోయే పరిస్థితిగా లేదు. అంటే సాఫ్ట్వేర్ రంగాన్ని ఎంచుకొని మనము అమెరికాకి వెళ్ళి డబ్బులు సంపాదించుకునే పరిస్థితి ఇప్పుడు మాత్రం లేదు. ఎందుకంటే కొంతమందికి కనీసం ఆ డబ్బులు కాదు కదా, ఆ వీసాకు కట్టే అంత డబ్బు కూడా కాదు కదా, ఆ స్థాయి కూడా మనకు లేదు. ఆ పరిస్థితి తీసుకొచ్చారు. రాష్ట్రంలో ప్రస్తుతం 9.70 లక్షల మంది IT ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఏటా ఇంజనీరింగ్ కాలేజీల్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి సుమారు లక్షల మంది బయటకు వస్తున్నారు. వీరిలో ఎక్కువ మంది IT ఉద్యోగులే అని ఇక్కడ చెప్పడం కూడా జరుగుతుంది. ఏదైతే ఏంది మొత్తానికైతే ఉద్యోగాల్లో కోతలు పెడుతున్నారు IT కంపెనీలు. తర్వాత ఏది హెచ్బి వీసాపై $1,00,000 ఫీజుతో డాలర్ డ్రీమ్స్ అనేది కూడా మొత్తానికైతే ఆవిరి కావడం అనేది జరిగింది. మరి అక్కడ ప్రభుత్వం కానీ ట్రంప్ కానీ మరి వాళ్ళు తీసుకున్న నిర్ణయాలపైన ఏమైనా మార్పు వస్తే కానీ మనం ఏం చెప్పలేం. మొత్తానికి ఏదేమైనా సరే అమెరికా కళ అనేది మొత్తానికైతే ఆవిరవ్వడం అనేది జరిగింది ఈ యొక్క హెచ్బి వీసా పెంపు వల్ల. ఇదొక గడ్డు పరిస్థితి అని చెప్పుకోవచ్చు సాఫ్ట్వేర్ రంగానికి.